చాలామంది బెస్ట్ cooking oil ఏంటి మేడం అని చాలా డిఎమ్స్ అయితే చేశారు. మరి దీనికోసం నేను చాలా రకాల రీసెర్చ్ చేసి ఈ వీడియోని మీ ముందుకైతే తెస్తున్నాను విత్ వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్, నేను మీ డాక్టర్ శ్రీకరి, Homoeopathy ఫిజిషియన్. చాలామందికి ఈ రకమైన డౌట్ అయితే ఉంటుంది, మరి ఏ రకమైన కుకింగ్ ఆయిల్స్ని యూస్ చేయాలి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది మేడం, లేదా హార్ట్ రిలేటెడ్ ట్రబుల్స్ వస్తాయట కదా, మరి ఏ రకమైన కుకింగ్ ఆయిల్స్ని యూస్ చేయాలి, అసలు ఆయిల్ యూస్ చేయొచ్చా యూస్ చేయకూడదా అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ ఎవ్రీ థింగ్ని ఈ వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను. ముఖ్యంగా అసలు కుకింగ్ ఆయిల్స్లో 2 టైప్ ఆఫ్ ఫ్యాట్స్ అనేది ఉంటాయి. కుకింగ్ ఆయిల్ అయినా ఏ రకమైన ఆయిల్ తీసుకున్నా సరే 2 టైప్ ఆఫ్ ఫ్యాట్స్ అనేవి సహజంగా ఉంటాయి. అందులో నెంబర్ 1 సాచురేటెడ్ ఫ్యాట్స్ అని అంటాం. కొన్ని రకాల ఫ్యాట్స్ని అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అని అంటాం. మరి అసలు ఈ సాచురేషను అన్సాచురేషన్ ఎలా తెలుసుకోవాలి, అసలు ఇది తెలుసుకోవడం వల్ల మాకేంటి లాభం, మీరు అసలు cooking oil చెప్తారా లేదా, బెస్ట్ cooking oil అంటున్నారా? ఎస్, చెప్తానండి, డెఫినెట్గా, కంగారు పడద్దు. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈజీగా ఈ సాచురేషన్ అనేది మనం తెలుసుకోవచ్చు. అంటే కొన్ని రకాల నూనెలు పేరుకుపోయినట్టుగా అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పామ్ ఆయిల్ కానీ, లేదంటే బెస్ట్ కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే గీ కూడా ఇలా పేరుకుపోయినట్టు అవుతూ ఉంటుంది. దీన్ని మనం సాచురేటెడ్ ఆయిల్స్ అని అంటాం, సాచురేటెడ్ ఫ్యాట్స్ అని అంటాం. అండ్ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లోకి వచ్చేసరికి normal cooking oil, refined oils ఎప్పుడూ కూడా అన్సాచురేటెడ్గానే ఉంటాయి కదా, ఇవి అసలు పేరుకుపోవు. ఇంకా soybean oil, olive oil, what not ఇలాంటివి అన్సాచురేటెడ్ కిందకి వస్తూ ఉంటాయి. మనం న్యాచురల్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే సాచురేటెడ్ ఆయిల్స్ అనేవి మంచిది కాదు, ఇందులో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ ట్రాన్స్ ఫ్యాట్ వల్ల ఫ్రీ రాడికల్ ఫార్మేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హార్ట్ హెల్త్కి, కొలెస్ట్రాల్కి, వెయిట్ గెయినింగ్కి ఇది అస్సలు మంచిది కాదు అనేది అయితే మనం తెలుసుకోవచ్చు. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లో రిఫైన్డ్ ఆయిల్స్ కానీ, లేదంటే ఆలివ్ ఆయిల్, సోయాబీన్ ఆయిల్ ఇలాంటివి మనం ఎక్కువగా యూస్ చేయడం వల్ల హెల్త్కి బెనిఫిషియల్ అని చెప్పచ్చు. అంటే మేడం మీరు ఇప్పుడు అన్సాచురేటెడ్ ఆయిల్స్ మాత్రమే వాడాలి అని చెప్తున్నారా అంటే definitely no. Oil is oil. Oil ఏదైనా సరే మోడరేట్ ఫామ్లో మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే అతి సర్వత్రా వర్జేయత్ మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే మనం ఎక్కువ ఎక్కువగా ఆయిల్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటామో కుకింగ్లో, అది కొలెస్ట్రాల్ని ఖచ్చితంగా పెంచుతుంది. అసలు ఈ కొలెస్ట్రాల్ అంటే ఏంటి? కొలెస్ట్రాల్ని పెంచడం వల్ల మనకేమవుతుంది అంటే కొవ్వు పదార్థాలు అనేవి ఎక్కువగా తయారైపోతూ ఉంటాయి. దీనివల్ల రక్తనాళాల్లో కొవ్వు అనేది పేరుకుపోయి బ్లాక్స్ కానీ, ఎథెరోస్క్లెరోసిస్, ఆర్టీరియోస్క్లెరోసిస్ అంటే రక్తనాళాల్లో బ్లాక్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. లేదంటే దీనివల్ల హార్ట్ అటాక్ కూడా దారితీస్తుంది. కాబట్టి ఆయిల్స్ ఎక్కువగా వాడడం అనేది మంచిదైతే కాదు.
అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఏ ఆయిల్ని ఎక్కువగా మనం వాడకూడదు. అంటే ఒక నెలలో 2 రకాల ఆయిల్స్ని అయితే మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ నెక్స్ట్ ఈ డౌట్ కూడా చాలామంది అడిగారండి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఎక్కువగా తీసుకోవచ్చా లేదంటే రిఫైన్డ్ ఆయిల్సా అంటే, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటే ఇందులో హీటింగ్ ప్రాసెస్ అనేది ఉండదు కాబట్టి ఇది బెస్టే అని చెప్తాం. కానీ ఇదే వాడాలి, ఇదే మీకు సెట్ అవుతుంది అని అయితే చెప్పలేము. కాబట్టి రిఫైన్డ్ అండ్ కోల్డ్ ప్రెస్డ్ అయితే వాడుకోవచ్చు. అది కూడా ఇది ఒక 15 డేస్ వాడుకున్నట్లయితే కోల్డ్ ప్రెస్డ్, ఇంకొక 15 డేస్ రిఫైన్డ్ ఆయిల్స్ని ఖచ్చితంగా మనం యూస్ చేయొచ్చు. ఎవరికైతే కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉంటుందో, హార్ట్ రిలేటెడ్ ట్రబుల్స్ ఉంటాయో వాళ్ళు మాత్రం అస్సలు ఈ వేరుశనగ నూనె అని దొరుకుతూ ఉంటుంది కదా, ఇది మనం అసలు వాడకూడదు. ఇలా కాకుండా నార్మల్ ఆయిల్స్ని మనం కొంచెం లిమిటెడ్ మోడరేట్ ఫామ్లో అగైన్ ఇలా వాడుకోవడం వల్ల ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. అసలు ఎలా వాడాలి, ఆయిల్ కన్జంప్షన్ ఎలా ఉండాలి ఒక పర్సన్ది అంటే, ఫర్ 1 మంత్ మనం ఖచ్చితంగా 1 లీటర్ వరకు అయితే తీసుకోవడానికి పర్మిషన్ ఉంది. అండ్ డిపెండ్స్ అనమాట. మరి ఇది ఎలా తీసుకోవాలి అంటే 15 డేస్ ఒక రకమైన ఆయిల్ వాడితే ఇంకొక 15 డేస్లో నెలలో వేరే రకమైన ఆయిల్ని మనం యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ అగైన్ ఎవరికైనా లివర్ ట్రబుల్స్ లేదంటే ఫ్యాటీ లివర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అస్సలు పామ్ ఆయిల్స్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ని కూడా ఎక్కువగా యూస్ చేయకూడదు. And olive oil, soybean oil ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉండవు, మన కంట్రీలో అవైలబుల్గా ఉండవు. I mean అవైలబుల్గా ఉండవు అంటే పంట ఇక్కడైతే పంట పండదు కాబట్టి మనకి ఎక్కువ కాస్ట్కి దొరుకుతూ ఉంటుంది. ఒక పూర్ పర్సన్స్ లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇది డైలీ వాడుకోమని చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళు అలా వాడుకోలేరు. మరి సోయాబీన్ ఆయిలే మంచిదా, ఆలివ్ ఆయిలే మంచిదా అంటే డెఫినెట్లీ నో. ఇందులో కూడా ఉండే సైడ్ ఎఫెక్ట్స్ అయితే, అంటే ఇందులో ఉండే ఫ్యాక్ట్స్ కూడా హార్ట్ హెల్త్కి మంచిది కాబట్టి కాదు కాబట్టి ఏదైనా సరే మోడరేట్ ఫామ్లో యూస్ చేయొచ్చు. మరి పూర్ పర్సన్స్ లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మరి మేము పామ్ ఆయిల్ వాడుతున్నాము ఎలాగా అని అడిగితే మీరు కూడా అంతగా ఏం వరీ అవ్వనవసరం లేదు. దీన్ని మోడరేట్ ఫామ్లో కొంచెం కొంచెంగా లిమిటెడ్ ఫామ్లో తీసుకోవడం వల్ల బెస్ట్ అని చెప్పొచ్చు. కానీ ఈ ఆయిల్తో పాటు వేరే ఆయిల్ కూడా యూస్ చేస్తూ ఉండడం వల్ల మనకి మంచి గుడ్ హెల్త్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అండ్ వీడియో ఎండ్లో ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలి అనుకుంటున్నాను. ఎవరికైతే కొలెస్ట్రాల్ ఉంటుందో వాళ్ళు నేను చెప్పబోయే ఈ ఫుడ్స్ని మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోండి.
రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో, లేదంటే VLDL ఇలాంటివి ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా మీ డైట్లో నేను చెప్పబోయే ఫుడ్స్ని ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అవేంటి అని అంటే, నెంబర్ 1, మనం ఎక్కువగా ఫైబర్ ఉన్నవి మాత్రమే ఎక్కువగా తీసుకోవాలి. ఫ్యాట్స్ని తగ్గించాలి. గుడ్ ఫ్యాట్స్ని తీసుకోవచ్చు, ఇంకా ఫైబర్ రిచ్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. మరి ఫైబర్ రిచ్ ఫుడ్ అంటే మీ మీనింగ్ ఏంటి అని అడిగితే, బీన్స్ కానీ, కార్న్స్ కానీ, ఓట్స్, బార్లీ ఇలాంటివి మీ డైట్లో ఎవ్రీడే ఇంక్లూడ్ చేసుకోవాలి. దీంతోపాటు ఫ్రూట్స్లో ఏది తీసుకోవాలి అంటే యాపిల్, పియర్స్, ఇంకా సిట్రస్ ఫ్రూట్స్, ఎస్పెషల్గా బ్లూబెర్రీస్ లేదంటే బెర్రీస్ అనేవి the best option for cholesterol patients అని చెప్పొచ్చు. కాబట్టి డైలీ డయట్లో ఖచ్చితంగా లిమిటెడ్ క్వాంటిటీ తీసుకోండి. ఇంకా ఓట్స్, బార్లీ ఇలాంటివి ఇంక్లూడ్ చేయండి. ఫ్రెష్ ఫ్రూట్స్, లీఫీ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే ఒమేగా 3 రిచ్గా ఉన్న ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవచ్చు. లైక్ సాల్మోన్ ఫిష్, ఇంకా సార్డిన్స్ ఇలాంటివి ఎక్కువగా మీరు కన్జ్యూమ్ చేయొచ్చు. మరి వెజిటేరియన్ డైట్కి బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే నట్స్ని డెఫినెట్గా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఏ రకమైన నట్స్ని తీసుకోవడం వల్ల గుడ్ ఫ్యాట్స్ వస్తాయి, ఇంకా ఫైబర్ ఎక్కువగా అందుతుంది, లేదంటే ప్రోటీన్ ఎక్కువగా అందుతుంది అంటే డెఫినెట్గా వాల్నట్స్, ఇంకా 3 to 4 walnuts మాత్రమే తీసుకోండి. దాంతోపాటుగా ఒక 2 to 3 బాదం is also 3 to 4 వరకు తీసుకోవచ్చు. వీటిని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుని, స్ట్రెస్ని కంట్రోల్ చేసుకుని, వాకింగ్ చేసి, వాటర్ ఇంటేక్ని పెంచి, ఫైబర్ ఫుడ్ ఎస్పెషల్గా తీసుకున్నట్లయితే కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ని ఈజీగా అరికట్టేయచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళని ఇంకొక 3 మెంబర్స్ కూడా షేర్ చేయమని చెప్పండి. సో that అందరికీ కూడా ఏ రకమైన ఆయిల్ వాడాలి, ఏ రకమైన కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్కి ఎలాంటి డైట్ తీసుకోవాలి అనేది.